దేవుడు మన మీద ఒక ఎక్స్పెక్టేషన్ కలిగి ఉన్నప్పుడు ఆయన యొక్క ఆశను మనం నెరవేర్చే వారముగా ఉన్నామా? ఆయనతో మనం సమయం గడపాలి అనే ఒక ఎక్స్పెక్టేషన్ దేవునికి ఉంటుంది. చాలా కాలం క్రితం పాండమిక్ సమయంలో ఒక కుటుంబం మా దగ్గరకు వచ్చారండి. చాలా దూర ప్రాంతం నుండి ఆల్ the way వాళ్ళు డ్రైవ్ చేసుకొని వచ్చారు. క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో ఒక సండే ఉండాలి, ఇక్కడ వర్షిప్లో పార్టిసిపేట్ చేయాలి, ఆ తర్వాత సాక్ష్యం చెప్పి వెళ్ళాలని ఒక ఫ్యామిలీ వచ్చారు. వచ్చినప్పుడు ఆ సిస్టర్ ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ చెప్పారు. ఆ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, నా భర్తను నేను డబ్బులు అడగను, నా భర్తను నేను బట్టలు అడగను, నా భర్తను నేను అవి ఇవి కొనిచ్చమని అడగను, నా భర్తని ఏమి కూడా అడగను, కానీ నా భర్త నాతో అట్లీస్ట్ రోజుకి ఒక అరగంట అయినా కూర్చొని టైం స్పెండ్ చేయాలి, మాట్లాడాలని ఆశపడతాను కానండి, నా భర్తకి టైం ఉండదండి అని చెప్పారు. ఆ సిస్టర్ ఆ మాటలు చెప్పినప్పుడు చాలా బాధగా చెప్పారు. నా భర్త నుండి ఏం కోరుకోవట్లేదు నేను, I'm not expecting his money, I'm not expecting his ఏవి లోక సంబంధమైన అవి ఇవి కొనిచ్చమని కానీ లేకపోతే ఇంకేవి అడగట్లేదు. I just want his time, I just need his time. కానీ నా భర్త నాకు సమయం ఇవ్వలేకపోతున్నాడు అని ఆ సహోదరి చాలా నిరాశగా మాటలు చెప్పారు. దేవుడు కూడా నీవు అవివ్వు ఇవివ్వు ఇవివ్వు అని అవంత కాదండి ప్రయారిటీ. బట్ దేవుడికి కావాల్సింది ఏంటంటే first your time, your time with him. నీవు ఆయనతో గడిపే సమయము దేవుడు మొదటగా కోరుకుంటున్నాడు. ఆయనతో నువ్వు సమయం గడుపుతున్నావా? ఆయనతో నువ్వు మాట్లాడుతున్నావా? దేవునికి మన సమయం విషయంలోనే కాదు ఎక్స్పెక్టేషన్స్, దేవుడు మనకిచ్చిన జీవితం విషయం కూడా ఆయనకి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. నా బిడ్డ తన జీవితాన్ని ఒక శ్రేష్టమైన విధానంలో మలుచుకోవాలి అనే ఆశ ఉంది ఆయనకి నీ మీద. పిల్లలను కన్న తర్వాత తల్లిదండ్రులకి ఎన్ని ఆశలు ఉంటాయండి వాళ్ళ మీద. ఆల్ their dreams, వాళ్ళ యొక్క కలలన్నీ కూడా పిల్లల మీదనే ఉంటాయి. నేను చదవలేకపోయాను, నా వాడు చదవాలి, నా కుమారుడు చదవాలి. నేను పలానాది సాధించలేకపోయాను, కానీ నా కుమార్తె సాధించాలి. నేను ఇలా చేయాలనుకున్నా చేయలేకపోయాను, కానీ మా వాడు ఆ స్థితికి వెళ్ళాలి. నేను ఇలా ఉండాలనుకున్నాను ఉండలేకపోయాను, కానీ నా కుమార్తె ఆ స్థితికి వెళ్ళాలి. తల్లిదండ్రులకు ఉంటాయి ఆశలు ఉంటాయి, ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. పరలోకపు తండ్రికి కూడా మన మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. I want my child to live a meaningful life. I want my child to live a blessed life. I want my child to live a fulfilled life. I want my child to live a purposeful life. ఒక అర్థవంతమైన జీవితం, ఒక ఆశీర్వాదకరమైన జీవితం, ఒక ఇతరులకు ఉపయోగపడే జీవితం, నాకు మహిమ తెచ్చే జీవితం జీవించాలని దేవునికి మన ఎడల ఆశ ఉంది. అది నీకు గుర్తుందా కనీసం? Do you even have that realization? ఆ యొక్క గ్రహింపైనా ఉందా లేదా?
దేవుడు మన ఎడల ఆశ కలిగి ఉన్నాడు అనే గ్రహింపు కూడా లేకపోతే ఆయన ఆశను నెరవేర్చాలనే ప్రయత్నం కూడా మనం చేయలేం. సో మొదటగా ఒక గ్రహింపు, నేను నా ప్రియుని దానను, అతడు నాయందు ఆశాబద్ధుడు. ప్రియమైన సహోదరి, దేవునితో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. ఆయన నీ ఎడల ఆశ కలిగి ఉన్నాడు. The Lord longs to be gracious to you. The Lord longs to show his compassion to you. The Lord longs to do his wonderful and amazing things in your life. దేవుడు తన ఎడల తన యొక్క అమూల్యమైన ఘనమైన కార్యాలు నీ పట్ల చేయాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. ఆయన ఎదురు చూస్తున్నాడు. ఎప్పుడు